హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు మన వీడియో ఏమంటే పుదీనా పచ్చడి తయారీ విధానం చూద్దాము. ముందుగా గుప్పెడు శనగ్గింజలు వేయించుకొని పొట్టు తీసి పెట్టుకోండి. పుదీనాని బాగా కడిగి వాష్ చేసి నీళ్లు ఒడిగి పక్కన పెట్టుకోండి. దానికి కావాల్సింది చింతపండు, ఎండుమిరపకాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు, కరివేపాకు. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా కొంచెం ఆయిల్ వేసుకొని పుదీనాని ఇందులో వేసుకొని పచ్చి వాసన పోయేదాకా వేయించుకోండి. బాగా పుదీనాని బాగా పచ్చి వాసన పోయేదాకా ఇట్లా వేయించండి. ఇప్పుడు మిక్సీకి వేసుకుందాం. ఇప్పుడు మిక్సీకి వేసుకున్నాక పోపు పెట్టుకుందాం. ఇందులో పుదీనా పచ్చడిని ఇందులో కలుపుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే పుదీనా పచ్చడి రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.